ap assembly అద్దిరిపోయింది. ఆ హంగులు, కళ్ళు మిరిమిట్లు గొలిపే వెలుగులు చూస్తుంటే ఇంతటి సౌందర్యం, ఇంతటి సౌభాగ్యం మరొకటి ఉంటుందా అని అనిపిస్తోంది. శాసనసభ సమావేశాలను నిర్వహించడం కోసం ఎంతో వేగంగా ఈ భవనాన్ని నిర్మించారు. ఈ నెల ఆరో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించిన నేపథ్యంలో నిర్మాణ బాధ్యతను తీసుకున్న రాజధాని ప్రాంత అభివృద్ధి అథారిటీ సిఆర్డీఏ చాలా వేగంగానే పని పూర్తి చేసింది. రాష్ట్ర విభజన తరువాత సొంత గడ్డ నుంచే పరిపాలన అందించాలన్న లక్ష్యంతో రాజధానికి ఎంపిక చేసిన ప్రాంతంలోని పొలాల్లో తొలి నిర్మాణంగా సచివాలయాన్ని చేపట్టారు. ఆ తర్వాత కూడా కొన్ని అసెంబ్లీ సమావేశాలను హైదరాబాద్లో నిర్వహించారు. కానీ రెండు వేల పదిహేడులో అసెంబ్లీ సమావేశాలను రాజధాని ప్రాంతం నుంచే నిర్వహించాలన్న లక్ష్యంతో భవన నిర్మాణాలను చేపట్టారు. ఫలితంగా ప్రజలు కోరుకున్నట్టుగా ఇక ఈ నెల నుంచే శాసనాలు కూడా రూపొందించడం బడ్జెట్ సమావేశాలతోనే ప్రారంభం కానుంది. అసెంబ్లీని ప్రారంభించిన chandrababu ఇంత త్వరితగతిన పనులు పూర్తి కావడం అభినందించదగ్గ విషయమే అన్నారు.
అంటే నాకు ఎక్కువ అవకాశం ఇచ్చారు, ఆశీస్సులు ఇచ్చారు, ఆశీర్వదించారు. ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా నేనే ఉన్నాను. నా తర్వాత బ్రహ్మానంద రెడ్డి గారు, మన ప్రియతమ నాయకుడు, ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారు, వీళ్ళందరూ ఉన్నారు. అదే మరిగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సమయం నేనే ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాను. పది సంవత్సరాలు ప్రతిపక్షంలో కూడా పనిచేశాను. అప్పుడు కానీ ఇప్పుడు కానీ నాకు హైకమాండ్ లేదు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో పరిపాలించిన ప్రతి ఒక్కరికి ఒక హైకమాండ్ ఉండేది. కానీ మొట్టమొదటిసారిగా ప్రజల ద్వారా నేరుగా ఎంపికైంది ఎన్టీ రామారావు గారు ఎంపికయ్యారు. ఆ తర్వాత నేను ఎంపికయ్యాను. ఇది చరిత్ర. ఈ రోజు నుంచి రాష్ట్ర స్థాయిలో ఏ శాసనం చేయాలన్నా ఈ గడ్డ మీద ఈ అసెంబ్లీలో చట్టాలు చేసే అవకాశం మనం తీసుకున్నాం. ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇక కళ్ళు చెదిరిపోయే అందమైన రూపంతో రూపుదిద్దుకున్న ఈ అసెంబ్లీని క్షుణ్ణంగా పరిశీలిస్తే ap ఎమ్మెల్యేల సంఖ్య ప్రస్తుతం నూట డెబ్బై ఐదు కాగా రెండు వందల ముప్పై ఒక్క సీట్లను ఏర్పాటు చేశారు. మండలిలో ప్రస్తుతం సభ్యుల సంఖ్య యాభై ఎనిమిది కాగా తొంభై సీట్లు ఏర్పాటయ్యాయి. శాసనసభ, శాసన మండలి కలిపితే మొత్తం యాభై ఒక్క వేల నూట ఎనభై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణం ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ ముప్పై తొమ్మిది వేల నూట తొంభై తొమ్మిది చదరపు అడుగులు. అసెంబ్లీ సమావేశ మందిరం ఏడు వేల ఆరు వందల ఎనభై మూడు చదరపు అడుగుల విస్తీర్ణంతో ఏడు మీటర్ల ఎత్తు ఉంటుంది. శాసనమండలి విస్తీర్ణం నాలుగు వేల మూడు వందల నాలుగు చదరపు అడుగులు. సభాపతి పోడియం ఆరు అడుగుల ఎత్తులో ఉంటుంది.
ఆయనకు అభిముఖంగా మొదటి అంతస్తులో ఐదు గ్యాలరీలు ఉంటాయి. వీఐపీలు, అధికారులు, సందర్శకులు, మీడియా కోసం వీటిని కేటాయించారు. వాస్తవానికి వెలగపూడిలో శాసనసభ కొంతకాలమే కొలువుదీరుతుంది. అందుకే నిర్మాణాల్లో గొప్పతనం కనిపించకపోయినా నిర్వహణలో కొన్ని ప్రత్యేకతలు మాత్రం ఉంటాయి. సభ్యులు విరగ్గొట్టే పీకే వీలు లేకుండా పాత తరహా మైకులకు బదులు రెవల్యూటో సౌండ్ టెక్నాలజీతో బాక్సులను అమర్చారు. సభాపతి అనుమతిస్తే సభ్యుడు మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇందుకు వీలుగా సెన్సర్లు పనిచేస్తాయి. సభ్యులు ఏం మాట్లాడినా అది రికార్డు అవుతుంది. ఏదైనా అంశంపైన ఓటింగ్ జరిగినా ఈ బాక్సులే ఉపయోగపడతాయి. స్పీకర్ పోడియం పైకి కూడా గతంలో మాదిరిగా దురుసుగా వెళ్లడానికి అవకాశం లేదు. ఇక భద్రతా ఏర్పాట్లలో భాగంగా high power night vision C C కెమెరాలను ఏర్పాటు చేశారు. మొత్తానికి కొత్త శాసనసభ భవనం ప్రారంభమైపోయింది. ఈ నెల ఆరో తేదీ నుంచి ఏపీలో కొత్త శకం మొదలు కానుంది. ఎమ్మెల్యేలంతా కొత్త భవనంలో అడుగు పెట్టనున్నారు. అధ్యక్ష అనే పదం వెలగపూడిలో వినిపించనుంది. మొదటి సమావేశాలకు భారీ బందోబస్తు కల్పిస్తున్నారు. పన్నెండు జిల్లాల నుంచి రెండు వేల రెండు వందల మంది పోలీసులను ప్రత్యేకంగా ఈ విధుల కోసం రప్పిస్తున్నారు. నలుగురు ఎస్పీలు, అదనపు ఎస్పీలు, యాభై మంది డీఎస్పీలు అసెంబ్లీ సమావేశాల్లో విధులు నిర్వహిస్తారు. విజయవాడ ప్రకాశం బ్యారేజీ నుంచి వెలగపూడి సచివాలయం వరకు అడుగడుగునా భద్రతా ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. బాడీ కెమెరాలతో, మైక్రోఫోన్లతో నిఘా ఏర్పాటు చేశారు. ఏది ఏమైనా ఇదంతా చరిత్రలో లిఖించదగ్గదే.